హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు గోంగూర పులిహోర చేయబోతున్నామండి. చూడండి, చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర ఇలా కడిగేసుకుని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి.
ఒక గ్లాసు బాస్మతి రైస్లో గ్లాసున్నర వాటర్ వేసి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకోవాలి. మూకిట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి,
ఆయిల్ వేడయ్యాక మెంతులు, ఆవాలు వేసి వేయించాలి. ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించాలి. వేగాక కొంచెం ఇంగువ వేసి చల్లార్చి మిక్సీ పట్టాలి. మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
పులిహోర తాలింపుకి పోపు దినుసులు రెడీ పెట్టి ఉంచుకోవాలి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొద్దిగా పల్లీలు.
కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని కడిగేసుకొని నానబెట్టుకుని ఉంచుకోవాలి. మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక గోంగూర వేసుకుని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. గోంగూర ఉడికాక అందులో చింతపండు రసం వేసి నూనె తేరేంత వరకు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతిపిండి, ఆవాలు వేసి కలుపుకోవాలి.
గోంగూరని ఇలా చల్లారించుకొని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. రైస్ని ఇలా ఒక బౌల్లో వేసుకుని చల్లార్చుకోవాలి. రైస్ చల్లారిన తర్వాత గోంగూర మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి.
తాలింపు కోసం మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు వేగాక ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. కరివేపాకు వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇది పులిహోరలో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఓకే అండి, గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.